చేసిన విద్యార్థులు, ఉపాధ్యాయులు, వివిధ సంఘాల నేతలు వాళ్ళందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గత నలభై సంవత్సరాలుగా పరశురాములతో పరిచయాలు ఉన్నాయి. విద్యార్థి దశలో విద్యార్థిగా తను ఒక ఉన్నతమైన ఆశయం వైపు నిలబడి అమరావతి గ్రామ గ్రామాల్లోన తన అభిప్రాయాలను ఆశయం కోసం నిలబడ్డాడు. దాన్ని ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని దాడులు వచ్చినా వాటన్నింటినీ ఎదుర్కొని నిలబడి తను ఎక్కడ పనిచేసినా దాన్ని ముందుకు తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేశాడు. ఆ సందర్భంగా భూ సమస్యలు వచ్చినా, లేదంటే కుల వివక్షత సమస్యలు వచ్చినా తను పాత్రధారిగా, సూత్రధారిగా నిలబడి ఆ విధంగా ఉద్యమాలు నడిపించాడు. సోదరులను వాళ్ళందరినీ ఆ రంగంలో దింపే ప్రయత్నం చేశారు. అందుకొరకే ఉపాధ్యాయ ఉద్యమంలో ఆదరణ పొందడమే కాకుండా సామాజిక ఉద్యమాల్లో, దాంతోపాటుగా ప్రజాతంత్ర ఉద్యమాల్లో ఈ రోజు ఆ విధంగా సహకారం అందించాడు. తను ఎన్ని ఏ ఎన్ని ఇబ్బందులైనా వెనుకడుగు వేయకుండా నిలబడ్డాడు. కాబట్టి ఈరోజు ఇట్లాంటి ఘన సన్మానం జరుగుతుంది. భవిష్యత్తు మరిన్ని సవాళ్లతో కూడుకున్న పరిస్థితి ఈ రోజు ఉంది. ఈ సవాళ్ళను ఎదుర్కోవడానికి తను, తన మిత్ర బృందం, మిగతా సహచర ఆ, సంఘాల సహకారం తీసుకొని ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఈరోజు మతోన్మాదం అట్లాంటి శక్తులు విజృంభించి భారత రాజ్యాంగాన్ని ఈరోజు బలహీనపరిచే ప్రయత్నాలు చేస్తున్న ఈ సందర్భంగా పరశురాం లాంటి కార్యకర్తలు ఈ ప్రజాతంత్ర ఉద్యమానికి చాలా అవసరం. అట్లాంటి యొక్క బాధ్యత నిర్వహించే విధంగా పరశురాములు భావి భ- భవిష్యత్ జీవితాన్ని ఆ విధంగా చేయడమే కాకుండా గతంలో ఎలాంటి పాత్ర నిర్వహించిందో అంతకన్నా ఇంకా ఘనమైన పాత్ర నిర్వహించే అవకాశాన్ని తీసుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతూ, వివిధ ప్రజా సంఘాల నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, వివిధ జిల్లాల నుండి వచ్చిన కార్యకర్తలందరూ కూడా ఈరోజు ఘనంగా పరశురాములకు సన్మానం చేయడం అంటే తన బాధ్యతను మరింత పెంచింది అనే విషయాన్ని గమనించాలని ఈ విధంగా పరశురాములకు అభినందన తెలియజేస్తూ, ఇచ్చిన ఈ అవకాశానికి అభినందన తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.